Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో రాఖీ పౌర్ణమికి తయారు చేసిన స్వీట్ రెసిపీని చూద్దాము. అదేనండి, మన బ్రేడ్ మలై ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలి. అదేవిధంగా ఒక ఇంట్రెస్టింగ్ అయిన స్టోరీ ఉంది రాఖీ పండుగకి సంబంధించింది. ఆ స్టోరీ ఏంటి అనేది వీడియో స్కిప్ అవ్వకుండా చూసినట్లయితే ఆ స్టోరీ కూడా తెలుస్తుంది. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేస్తారనుకుంటున్నాను. Please follow and subscribe my channel. ఆపదలో ఉన్న తోబుట్టును కాపాడడానికి ఏ మతం కులం అడ్డు రాదు అని తెలియచేసే ఈ రాఖీ పండుగ స్టోరీని అయితే చూద్దాం. భారత చరిత్రలో అనుబంధం కేవలం రక్త సంబంధాలకే పరిమితం కాలేదు చెప్పిన రాణి కర్ణవతి స్టోరీ అయితే ఈ వీడియోలో చూద్దాం. రాణి కర్ణవతి రాణా కర్ణవతి బూందీకి చెందిన యువరాణి. ఆమె మేవర్కు చెందిన రాణా సింగ్ని వివాహం చేసుకుంది. కొద్ది సంవత్సరాలకే భర్త చనిపోయాడు. అప్పటికి ఇద్దరు చిన్న పిల్లలు రాణా విక్రమాదిత్య, రాణా ఉదయ్ సింగ్. తానే రాజ్యపాలన ప్రజలను రక్షిస్తూ ఉండేది. చాలామంది శత్రువులతో పోరాడి రాజ్యాన్ని కాపాడుకుంటూ ఉండేది. కానీ చివరిలో గుజరాత్కి చెందిన బహదూర్ షా యుద్ధానికి ప్రకటన తెలిపారు. ఆ సమయంలో బలహీనంగా ఉన్న తన రాజ్యాన్ని చూసి తనకి ఒక సహాయం కావాలి అని మొఘల్ చక్రవర్తి అయిన హుమాయూన్ను రక్షణ కల్పించవలసిందిగా లేఖ రాసి ఇంకా తను రాఖీ అందులో పెట్టి పంపించిందని చెప్తారు. అప్పుడు మొఘల్ చక్రవర్తి అయిన హుమాయూన్ తనకు పంపించిన లేఖను చూసి అందులో ఉన్న రాఖీని చేతికి కట్టుకొని తన సోదరుడిగా భావించినందుకు కాను యుద్ధ రంగానికి వెళ్ళి గుజరాత్కి చెందిన సుల్తాన్ బహదూర్ షాని తనతో వచ్చిన సైనికుల్ని ఓడించి తన్ని కాపాడి తన కుమారుడైన విక్రమాదిత్యకు అప్పగించి వెళ్తారు. ఈ కథ రాఖీ పండుగకు మానవీయత, సోదర సోదరి అనుబంధానికి చారిత్రాత్మకంగా కాకుండా ఇంకా మన కృష్ణ ద్రౌపది అనుబంధం కూడా చాలా ప్రాముఖ్యత చెందింది. ఇంకా దానిని బట్టి మనం ఈ రాఖీ పండుగ అనేది జరుపుకుంటాము. రాఖీ అన్నని రక్షిస్తుంది. అన్నగా తన ధర్మాన్ని నిర్వహిస్తూ చెల్లికి రక్షణగా ఉంటాడు అన్న అనడానికి ఈ రెండు స్టోరీలు అయితే రాఖీ పండుగ రోజు ఎక్కువగా తెలుసుకుంటూ ఉంటాము. ఇంకా ఈ రెసిపీని అయితే చూసారు కదా, డీటెయిల్గా అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe to the Sri kitchen channel. Thank you so much. Bye.